హాయ్ అండి. శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ వచ్చినాయండి, బ్లాక్ శారీస్. మన వాళ్ళైతే ఈ శారీస్ కోసం ఫుల్ వెయిటింగ్ అండి. జస్ట్ ఇందాకే స్టాక్ అయితే వచ్చేసింది. చాలా బాగుందండి. మెటీరియల్ వచ్చేసి జార్జెట్ ఉంటుంది. మొత్తం కూడా ఇలాగా గోల్డ్ ప్రింటెడ్తో వస్తుంది. జకార్డ్ వీవింగ్ వస్తుందండి శారీకి మొత్తం కూడాను. గోల్డ్ ప్రింట్ ఉంటుంది. అలాగే శారీ సేమ్ కాంబినేషన్లో జకార్డ్ వీవింగ్తో హైలైట్ అయిపోయింది. బోర్డర్ వచ్చేసి జరీ వీవింగ్ ఉంటుంది. లైట్ వెయిట్గా చాలా బాగుంది. స్టాక్ అయితే ఇట్లాగా ఫుల్ స్టాక్ వచ్చేసిందండి. చాలా స్టాక్ ఉంది. ఎవరైనా టెన్ శారీస్, ఫిఫ్టీన్ శారీస్ కావాలంటే కూడా హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఇంతకుముందు మన వాళ్ళందరూ అలాగే బుక్ చేసుకున్నారండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి. తొందరగా బుక్ చేసేసుకోవాలి మరి. మరి శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. All over sari light weight ఉంటుంది. పళ్ళు మంచి గోల్డ్ ప్రింటెడ్తో పళ్ళు. బ్లౌజ్ నీట్గా ప్లెయిన్ బ్లౌజ్, బ్లాక్ కలర్లో ఇలాగ బ్లౌజ్ ఉంటుందండి. చాలా నీట్గా వచ్చేసింది. ప్రైస్ అయితే just seven sixty, free shipping only. Shipping charges అయితే ఏమీ లేవు. మరి స్టాక్ అయితే ఫుల్ ఉంది. తొందరగా బుక్ చేసుకోవాలి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. మరి only online payment. Single sari కూడాను కొరియర్ అవైలబిలిటీలో ఉంటుంది. మరి అందరూ అయితే తొందరగా లైక్ చేసేయాలండి. ఇలాగే మంచి మంచి శారీస్ కోసం మరి ఫాలో అయిపోవాల్సిందే అండి. బై ఫ్రెండ్స్, thank you.